అందరూ నమస్తే, నేను మీ GORUKALLU RAJASHEKAR. మనం భయంలో ఉన్నప్పుడు మనం సెన్సెస్ అన్నీ కోల్పోతామనే విషయం మనకు తెలిసిందే. అంటే మనం భయంలో ఉన్నప్పుడు చిన్న విషయం కూడా మనల్ని బాగా భయపెట్టగలదు. ఈరోజు పేపర్లో వచ్చిన వార్త కూడా అలాంటిదే. ఇప్పుడు మాట్లాడదాం. Hi, this is GORUKALLU RAJASHEKAR, welcome to our channel. ఈ వీడియో చూసినంత లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇరవైవ తేదీ వెరిఫికేషన్ చేసే అధికారులకు విజయవాడలో ట్రైనింగ్ అని చెప్పేసి నిన్న నైటు జీవో వచ్చింది. అయితే ఇరవై ఒకటి నుంచే పిల్లలు కూడా వెరిఫికేషన్ అని ఈరోజు ఒక పేపర్లో వచ్చింది. కనీసం అటు రాస్తే సాధ్యమా కాదా అని కూడా ఆలోచించరా చెప్పండి. ఇరవైవ తేదీ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తే నెక్స్ట్ రోజే వాళ్ళు జిల్లా కేంద్రాలు చేరుకొని నిజంగా వెరిఫికేషన్ చేయగలరా? ఆలోచించండి. ఒకవేళ అలా జరగాలి అంటే మెరిట్ లిస్టు, ఆ మెరిట్ లిస్ట్ మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు, అలాగే సెలక్షన్ లిస్టు, ఇవన్నీ కూడా రావాలి కదా. అవన్నీ సాధ్యం కావు కాబట్టి వాళ్ళు కేవలం అంచనా కొద్దీ రాశారు. అలాగే మెరిట్ లిస్ట్ లేకుండా selection list one is to one ఇస్తారట, ఎవరైనా తక్కువైతే మళ్ళా పిలుస్తారంట అని కూడా ఒక వార్త రాశారు. చాలా సంతోషకరం. విద్యాశాఖలో వాస్తవానికి ఆ డిస్కషన్ జరిగిందంట పోయిన వారం. ఏమని, మళ్ళీ మెరిట్ లిస్ట్ ఎందుకు, ఎవరికి జాబ్ వస్తే వాళ్ళకే మెసేజ్ చేద్దామని అనుకున్నారట. కానీ మనం ఒక వీడియో చేసాం, ఎవరు ఏపీడిఎస్సి కట్ ఆఫ్ లెక్కేయాల్సిన పని లేదు అని చెప్పేసి. సో చాలామంది దాన్ని చూశారు. మనం చేసిన తర్వాత చాలా ఛానళ్ళు కూడా ఆ లోపాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేశారనమాట. సో మొత్తానికి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుందని చెప్పేసి విద్యాశాఖ ఫైనల్ ప్రెస్ నోట్ కూడా ఇచ్చింది. మరి ఏంటి వాస్తవం అని అంటే, మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత కనీసం సెలక్షన్ లిస్ట్ రావడానికి వన్ డే టైం పడుతుంది. సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత కనీసం టూ డేస్ అయినా టైం ఇస్తారు. కాబట్టి అవన్నీ వార్తలు చూసి మనసు కలవరపాటు పెట్టుకోవద్దండి. కటాఫ్లో ఏ అద్భుతమైనా జరగవచ్చు, కానీ అది నువ్వు నమ్మితేనే జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వే నెగిటివ్గా ఆలోచించి పాజిటివ్గా జరగాలని మాత్రం కోరుకోవద్దు. ఓకేనా? పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్నే కోరుకోవాలి. అప్పుడు మంచి జరగడానికి ఒక శాతం అని అవకాశం ఉంటుంది. ఓకే, ఇంకపోతే సర్టిఫికేట్లు లేవు సార్, సర్టిఫికేట్లో సమస్యలు ఉన్నాయి సార్, స్పెల్లింగ్ తప్పులు ఉన్నాయి సార్, ఇవన్నీ కాదమ్మా. ఫర్ ఎగ్జాంపుల్, నీ కాడ ఉన్న సర్టిఫికేట్లు ఉన్నాయి, ఓకే, జాబ్ నీకు వచ్చింది కాబట్టి ఆల్రెడీ వెరిఫికేషన్ చేసేవాళ్ళు నువ్వు సర్టిఫికేట్లు ఇవ్వలే అని చెప్పేసి నీ ఉద్యోగం నీకు ఇవ్వకుండా ఉండడానికి లేదు కదా. నువ్వు లాయర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలివి కలిసి అఫిడవిట్ రాయించుకోవాలి.
ఏమని రాయించుకోవాలో లాయర్ చెప్తాడు మీకు. నేను చెప్పగానే సార్ లాయర్తో ఏం రాపించుకోవాలో చెప్పు సార్ అని కామెంట్ పెడతారు. చాలా తెలివైన పిల్లలు. లాయర్ గారిని కలిస్తే ఇలా నా సర్టిఫికేట్ అన్నీ పోయాయి సార్, నాకు ఇంత టైం ఇప్పిస్తే ఆ టైంలోపు నేను సబ్మిట్ చేస్తాను, ఒకవేళ సబ్మిట్ చేయలేకపోతే నన్ను ఉద్యోగంలోంచి తీసేయమని కూడా వాళ్ళకు చెప్తూ మీరు ఒక అఫిడవిట్ తయారు చేస్తారంటే చేస్తాడు. Solution solve. Aadhaar కార్డులో తప్పు ఉంది సార్. ఆధార్ కార్డులో ఎవరు తప్పు ఉండదు చెప్పు? ఆధార్ కార్డులో ఎవరు తప్పు ఉండదు? మ్యాక్సిమం వందలో పది శాతం తప్పు పది శాతం మందివి ఖచ్చితంగా తప్పులే ఉంటాయి. పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లో, ఇనిషియలో, ఫుల్ నేమ్స్ ఖచ్చితంగా తప్పు ఉంటాయి. ఓకేనా? అదేం పెద్ద సమస్య కాదు. అలాగే స్పెల్లింగ్ మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది, స్పెల్లింగ్ ఒక తప్పు ఉంటుంది, ఏం కావు అవన్నీ. ఓకేనా? అలాంటి చిన్న చిన్న విషయాలకు, అలాంటి చిన్న చిన్న విషయాలు మీకు భయం ఉంటే భయం ఉంటే ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి ఒక అఫిడవిట్ తీసుకొని ఆ సిద్ధం పెట్టుకున్నారనుకో, వెరిఫికేషన్లో వాళ్ళు అడిగితే చూపించవచ్చు. ఓకేనా? వెరిఫికేషన్ అంటే మీకు ఉద్యోగం రాకుండా చేయడం కాదు, మీరు ఉద్యోగానికి అర్హులా కాదా చెక్ చేయడం. మనం ఫేక్ సర్టిఫికేట్లు పెట్టినప్పుడు మాత్రమే భయపడాలి. ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి అసలు ఉద్యోగాలకు అప్లై చేయొద్దు. అసలు ఫేక్ సర్టిఫికేట్లు ఉంటే ఉద్యోగం కోరుకోవద్దు, నీకు అర్హత లేదు. ఓకేనా? నిజాయితీగా స్కూల్ చదివినావు, నిజాయితీగా ఇంటర్ చదివినావు, నిజాయితీగా టీటీసీ చేసినావు, నిజాయితీగా బీడీ చేసినావు, నిజాయితీగా డిగ్రీ చేసినావు అనుకో, నువ్వు ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు. నీ సర్టిఫికేట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఓడి లేకపోయినా, ఏది లేకపోయినా ప్రాబ్లం కాదు. కాకపోతే అది మన బాధ్యత కదా. ఒకవేళ నువ్వు డిగ్రీ ఓడి తీసుకోలేదనుకో, తిట్టొచ్చు నేను. అసలు నువ్వు చదువుకున్న అమ్మాయివేనా, చదువుకున్న అబ్బాయివేనా, అసలు ఓడి కూడా లేదు నీ కాడ అనొచ్చు. పడాలా, తప్పు చేసినావు కాబట్టి పడాలా, తప్పేం కాదు. కాకపోతే ఫలానా టైంలో మళ్ళీ ఇస్తామని చెప్పి పర్మిషన్ తీసుకోవాలా, అంతే తప్పనిచ్చి వాటికి పరిష్కారాలు అయితే లేవు. ఇంకా ఏమేమి సర్టిఫికేట్లు కావాలి సార్ అంటే అందరు తెలుసు. ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, టెన్త్ క్లాస్ ఉండాలి, ఇంటర్మీడియట్ ఉండాలి, డిగ్రీ ఉండాలి అవసరమైన వాళ్ళకు, అలాగే బీఈడి ఉండాలి. డిగ్రీ, బీఈడి, పీజీ ఏంటంటే వీటికి మార్క్ లిస్ట్తో పాటు, ప్రొవిజనల్తో పాటు ఓడి అంటే ఒరిజినల్ డిగ్రీ పట్టా కూడా వస్తుంది అనమాట. అవి కూడా ఉంటే మేలు. అవి లేకుండా నేను నడుపుతా సార్ అంటే నడుపుకోండి, నీ ధైర్యం అంతే కదా. అది అన్నీ ఉన్నాయనుకో సేఫ్గా ఉంటా, మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు. మన దగ్గర లేవనుకో మనం ఇంకా తిప్పలు పడాల్సి వస్తుంది, కనీసం ఆ వెరిఫికేషన్ జరిగేంత వరకైనా భయపడాల్సి వస్తుంది. కాబట్టి అనవసరమైన భయాలు పెట్టుకోవద్దండి. మరి పొరపాటున ఇప్పుడు మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా సెలక్షన్ లిస్ట్ ఇస్తే ఏం చేయాలి సార్? ఇది ఒక పిచ్చి ప్రశ్న. ఎలా ఎలా వాదిస్తారంటే కొంతమంది, ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇదే కరెక్ట్ సార్, వాడు మార్కు కలపలేడు సార్, మమ్మల్ని మోసం చేస్తున్నాడు సార్, మోసం చేసి మొత్తం పోస్టులు అమ్ముకుంటున్నాడు సార్ అని మాట్లాడతారు కదా. ఒక క్వశ్చన్కి ఆన్సర్ని నువ్వు సాటిస్ఫై చేయలేకపోయినావు, నీ జ్ఞానంతో వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోయినావు.
వాళ్ళే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు, వాళ్ళే కోర్టులో పోతుర్రు, వాళ్ళే వాళ్ళే ఫైట్ చేస్తుర్రు. సాక్షాత్తుగా నోటిఫికేషన్లోనే చెప్పాడు ఏమని, మెరిట్ లిస్ట్ ఇస్తామని చెప్పేసి. ఇప్పుడు మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా నిజంగా వన్ is to one నిష్పత్తిలో పిలిస్తే కోర్టులో కేసులు ఎవరు వేయరా? ఒకసారి ఆలోచించండి. మరి ఈ ఆలోచనలు మనకెందుకు రాలేదంటే, భయంలో ఉన్నప్పుడు నిజంగానే మన సెన్స్ అంతా ఆగిపోద్ది. అసలు ఏంది ఇది, ఇంత కష్టపడి చదివితే మెరిట్ లిస్ట్ లేకుండా సెలక్షన్ లిస్ట్ ఇచ్చేస్తే కనుక అసలు జాబ్ ఎట్లా వస్తుందో ఎట్లా పోతుందో తెలియదు కదా. ఇంత గందరగోళంలో ఉన్నాం. చూడండి, అధికారులు కూడా ఏం పని ఉందో తెలీదు మనకు. ఓపిక పడదాం. మరి మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు ఓపిక పట్టాలి. వాస్తవానికి డిఎస్సి విద్యార్థులంతా కూడా ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే కొంతమంది డెబ్భై ఐదు వస్తేనే జాబ్ వస్తుంది, ఎనభై వస్తే జాబ్ వస్తుంది అని చెప్పేసి ప్రచారం చేశారు కాబట్టి పాజిటివ్ దానికంటే నెగిటివ్ ఎక్కువ పోతుంది కాబట్టి బయట అందరూ అదే ఆలోచనతోనే ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా సరే పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు చెప్పడానికి చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఎవరినో ఒకరు అడగండి చెప్తారు కదా. చరిత్రలో ఎప్పుడు కూడా డిఎస్సిలో మెరిట్ లిస్ట్ లేకుండా సెలక్షన్ లిస్ట్ రాలేదు. ఒకవేళ ఇది ఫస్ట్ టైం ఈసారి ఇస్తున్నాను అనుకోండి, ఒకవేళ అది నోటిఫికేషన్లో స్పష్టంగా తెలపాలి తప్పనిచ్చి మోసం మాత్రం చేయకూడదు. కాబట్టి అలా ఏం జరగదు. పేపర్లో వచ్చినటువంటి వార్తను బట్టి మనకు మనం డిసైడ్ అయిపోయి ఇంకా మొత్తం జీవితం నాశనం అయిపోయింది, ఏదో మోసం చేస్తుర్రు, పోస్టులు అమ్ముకుంటున్నారని మాత్రం మాట్లాడద్దు. ఎందుకనంటే ఆధారాలుంటే నువ్వు నాకు చెప్పవు, డైరెక్ట్గా ఫైట్ చేస్తావు. నీకాడ ఆధారాలు లేవు కాబట్టి ఏం చేస్తావంటే ఇష్టం వచ్చిన మాట మాట్లాడతావు. నిన్న ఒకడు కామెంట్ పెట్టినాడు, ఏమని, సార్ మ్యాథ్స్ సెషన్ వన్ పొద్దున మార్కులు కలవలే, మార్కులు కలిసినాయి సార్ బాగా, మధ్యాహ్నం మేము కన్నడ మీడియము ఉర్దూ మీడియం వాళ్ళతో పాటు రాసినాము, మాకు కలవలేదు సార్. కన్నడ మీడియం వాళ్ళకు ఒక సెషన్ దొరుకుతుంది కదా, వాళ్ళకు నార్మలైజేషన్ చేసినారు కదా, ఈ సమస్య మీద మాట్లాడండి సార్ అంటే దానికి ఆధారాలు ఏమున్నాయి చెప్పు. అసలు నార్మలైజేషన్ ఫార్ములా అర్థమయ్యి బాగా అర్థమైతే మీకు తెలుసు లేదో, ఎగ్జామ్లో మనం కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం వల్ల కూడా మనకు మార్కులు కలుస్తాయి. ఓకేనా? ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో ఒక ఆయనకి డెబ్భై ఎనిమిది వచ్చినాయి ముందు ప్రైమరీ కీలో, ఫైనల్ కీలో. ఓకే, నార్మలైజేషన్ తర్వాత ఎనభై ఆరు పాయింట్ మూడు అయినాయి. ఓకే, మరి ఎలా జరిగింది అంటే ఆయన రాసినటువంటి క్వశ్చన్ పేపర్లో నిజంగానే టఫ్ ఆఫ్ the tough క్వశ్చన్లు కూడా ఆన్సర్ చేశాడు. అదొక రీజన్ అయి ఉండొచ్చు, దానివల్లే నేను చెప్పట్లేదు. ఓకేనా? So anything possible. ఒకటి గుర్తుపెట్టుకోండి, వ్యవస్థ మీద బురద జల్లడం చాలా తేలిక, చాలా తేలిక.
కానీ నాకు తెలిసి ఏ పరీక్ష కన్నా అత్యంత పారదర్శకంగా జరిగేది మన డిఎస్సి మాత్రమే. సరే, చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు, వాటిని సవరించుకోమని మనం సూచనలు ఇవ్వాలి తప్పనిచ్చి అస్తమానం బురద జల్లడం అయితే కరెక్ట్ కాదేమో. బురద జల్లితే ఏమొస్తుంది? మన మీదే పడుతుంది. అది గుర్తుంచుకోవాలి. ఇక్కడ నేను ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం కానీ విధానాలు సపోర్ట్ చేయడం కానీ కాదు. నేను గట్టిగా మాట్లాడతా. ఒక జిల్లాకు ఒక పేపర్ పెట్టింటే అసలు నార్మలైజేషన్ ఇస్తూనే వస్తున్నది కాదు, ప్రాబ్లం సాల్వ్డ్, అసలు సమస్య ఉండేది కాదు కదా. కానీ వాళ్ళ ఉద్దేశమేమో మనకు తెలీదు కాబట్టి మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. This is Gorukallu Rajasekhar signing off. మరి వీడియో నచ్చింటే ఒక లైక్, ఒక కామెంట్, అలాగే ఒక షేరు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయాము చేయి. Thank you.